తెలుగు రాష్ట్రాల్లో ఎండలు దంచి కొడుతున్నాయి. ప్రయాణికులు, ప్రజలు సేద తీరడానికి షెల్టర్లు లేకపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. జీవీఎంసీలో పాకులాడే నాయకులు ప్రజల సమస్యలు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జీవీఎంసీ అధికారులు ఇప్పటికైనా పట్టించుకుని షెల్టర్లు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. ఇక విశాఖలో ఎండల తీవ్రతపై మరింత సమాచారాన్ని మా విశాఖ ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు.
విశాఖపట్నంలో ఎక్కడ చూసినా సరే రోడ్లన్నీ కూడా ఖాళీగా అయితే దర్శనమిస్తున్నాయి. ఎక్కడ చూసినా సరే నిత్యం జనావాసాలతో కిక్కిరిసిన రోడ్లు కూడా ప్రస్తుతం అయితే చాలా ఖాళీగా నిర్మానుష్యంగా అయితే ఉండడం అయితే మనకు దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఎప్పుడు కూడా నిత్యం జనాలతో నిండే ఈ నగరం ప్రస్తుతం ఎండ తీవ్రతతో ఎక్కడ చూసినా సరే ఎక్కడికక్కడ జనం అంతా కూడా వాళ్ళ ఇళ్లకే పరిమితం అవుతున్న దృశ్యాలు అయితే మనకి నిత్యం కనిపిస్తూ ఉంటాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఇప్పట్లోనే చాలా తీవ్రమైన ఎండలు దాదాపు 48 నుండి 46 నుండి 48 డిగ్రీలు ఉండడంతో ఎవరు కూడా బయటకు వచ్చే పరిస్థితి కనిపించట్లేదు. మనం చూస్తూ ఉంటాము ఈ యొక్క ప్రాంతంలో ఎప్పుడు ఈ యొక్క రోడ్లో అయితే చాలా మంది జనాలు వస్తూ వెళ్తూ ఉంటారు. కానీ ఆ రోడ్లో కూడా ప్రస్తుతం ఎవరు వచ్చే పరిస్థితి కనిపించడం లేదు. అసలు ఎందుకు ఇంత ఎండ తీవ్రత ఎక్కువైంది అనేది అయితే ఒక ఎత్తు అయితే, అలానే సేద తీరడానికి ప్రయాణికులు సేద తీరడానికి కూడా కొన్ని జనావాసాల్లో ఎక్కడికక్కడ కూడా సేద తీరడానికి జీవీఎంసీ ఎన్నో ఏర్పాట్లు చేస్తూ ఉండేది. కానీ ప్రస్తుతం జీవీఎంసీ ఏర్పాట్లు వారి యొక్క అధికార బలాన్ని నిరూపించుకోవడానికి రెండు రాజకీయ పార్టీలు కూడా కుయెత్తులు పన్నుతూ ప్రస్తుతం అయితే ఈ యొక్క ప్రజల కోసం అయితే ప్రజల కోసం చేయాల్సిన వాటన్నింటిని కూడా గాలికి వదిలేసిన దృశ్యాలు అయితే మనకు కనిపిస్తుంటాయి. కానీ ఇప్పటికీ కూడా బస్ బేల్ని ఏర్పాటు చేసి స్థానికంగా ఎక్కడికక్కడ ఈ చల్లదనానికి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేయాల్సిన జీవీఎంసీ ప్రస్తుతం ఇప్పటికీ కూడా అలాంటి చేయకపోవడంతో స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నామనే విషయాన్ని అయితే తెలుస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఎలా ఉంది అసలు ఇంత ఎండలోనే ఇప్పుడు బయటకు వెళ్ళి రావడాన్ని ఎలా చూడుతుంటారు?
ఎండ చాలా తీవ్రంగా ఉంది. చిన్నపిల్లలందరూ ప్రికాషన్ తీసుకుంటే మంచిది. ఎవరు చిన్నపిల్లలు అవసరం అయితే బయటకు రావడం, లేకపోతే ఇంటి దగ్గర ఉండడం చాలా మంచిది. ఇప్పుడు స్కూల్ కూడా సెలవులు ఇచ్చారు. ఎవరైనా అవసరం మేరకు బయటకు వచ్చి వాళ్ళ పని చూసుకొని ఇంట్లో ఉంటే బాగుంటది. లేకపోతే చాలా తీవ్రంగా ఉన్నాయి ఎండలు. దీనివల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది.
అసలు గవర్నమెంట్ ఎలా తీసుకోవాలనుకున్నారు? గవర్నమెంట్ ఎటువంటి యాక్షన్ తీసుకుంటే బాగుంటది అంటారు?
గవర్నమెంట్ అయితే అన్ని విధాలుగా రోడ్ల సైడ్లు అంట మంచి నీరు అనేసి, మజ్జిగ అనేసి ఇలాంటి అన్ని ప్రికాషన్స్ అన్ని చేస్తున్నారు. బాకీ అంతా నార్మలే. ఇంకా వాళ్ళ వాళ్ళు అంటే వాళ్ళ ఇళ్లల్లో పరిమితం అయితే బాగుంటది. అవసరం మేరకు బయటకు వస్తే బాగుంటది.
ఇది ఇక్కడే వీళ్ళనే కాకుండా అక్కడనే కాకుండా కొన్ని ఏర్పాట్లు అయితే ప్రస్తుతం గవర్నమెంట్ అయితే చేస్తున్నదనే విషయాన్ని కూడా వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. కానీ అన్ని చోట్ల కూడా ఇటువంటి ఏర్పాట్లు లేకపోవడంతో చాలా మంది జనాలు అయితే ఇబ్బందులు అయితే ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వం కాస్తైనా కృషి చేసి ప్రస్తుతం ఇప్పటికైనా సరే స్థానికంగా జీవీఎంసీ అధికారులు, జిల్లా యంత్రాంగం కృషితో స్థానికంగా వాటర్ ముఖ్యంగా నీటిని ఏర్పాటు చేసి అలానే బస్ షెల్టర్స్ ని, బస్ బేలను కూడా ఏర్పాటు చేసి వాటన్నింటిని కూడా పునరుద్ధరించి వాళ్ళందరికీ కూడా అందించే విధంగా ముందుకు తీసుకురావాలని అయితే ప్రజలందరూ కోరుకోవడం అయితే జరుగుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్ తో సూర్యప్రకాష్, Raj News, విశాఖపట్నం.